చెప్పాల్సిన అవసరం లేదు.
కట్టి ఇన్నే కొడతాను.
నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి.
బండి దిగి ఫస్ట్ ఇదంతా వేసి.
ఏమంటున్నావు? ఎవరినేమంటున్నావు?
ఏయ్, ఏంది? ముట్టుకుంటున్నావు ఏంది?
ఎవరి మీద చేయలే.
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
ఎవర్రా నువ్వు?
ఏమైంది బ్రో?
నువ్వు డక్కా కొట్టకు, నువ్వు డక్కా కొట్టకు, వాళ్ళ మీద ఎందుకు కొడుతున్నావు?
ఏమైంది బ్రో? ఏమైంది బ్రో?
ఈయన నూకుతున్న చెయ్యేసి.
మమ్మల్ని కొడతారు, కొడతారు, కొడతారు మళ్ళా. అందరికి
ఆడుకుంటున్నాము, ఆడుకుంటుంటే ఈ నుంచి వచ్చి అప్పటి నుండి.
ఇగో వీళ్ళంతా ఊరో తెలియదు.
ఎవడు పంపించిండు నిన్ను?
ఎవరు?
ఎవడు పంపించిండు
ఎవరు పంపించారు?
బ్రో, ఆమె చిన్న పిల్ల బ్రో, ఏడుస్తుందామె.
ఏడుస్తుంది, ఏడుస్తుంది.
Queima, queima não queima, queima não queima, queima não queima
And don't forget to subscribe my channel.
ఏమంటున్నావు? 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 ఇది నీ రోడా?
నా రోడే.
నీ రోడా? మా మేము కూడా ఇన్ని ఉంటాం. నువ్వు ఆడికి ఎట్లా ఆడుతావు మేము కూడా చూస్తా.
తీయవు, నేను బండి నొక్కుతా. ఏంది?
ఎందుకు నొక్కుతావు?
నువ్వు కట్టు కొట్టుకుంటూ వచ్చి నా పైన
కొడతారు, మా ఇష్టం, మా రోడ్ ఇది, మా రోడ్.
మీ రోడ్
ఇంట్లో కూడా ఆడుకో.
భళి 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 రా భళి సాహోరే బాహు.
చిన్నపిల్ల ఇంట్లో పోయి ఆడుకోవాలా?
ఇది మా అపార్ట్మెంట్, మా అపార్ట్మెంట్
మా రోడ్ కాబట్టి రోడ్ పైన బండి కొడుతున్నాం.
లోపల ఆడుకోబో నడు.
ఏంది ఫస్ట్ బండి తీ.
తీయం, ఈయనే ఉంటాం.
తీయం.
ఎవరిని పిలుచుకుంటావు?
ఎవరిని పిలుచుకుంటావు?
ఏంది బండి తీ
బండి ఎందుకు
పిలుచుకుంటావు? వాళ్ళని పిలుచుకో.
ఏయ్, చెయ్యొద్దు. ఏంది?
నీ పిలుచుకో, ఎవరిని పిలుచుకుంటావు? పిలుచుకో అన్నాలని.
పిలుచుకో, ఇన్నే ఉంటాం, పిలుచుకో.
ఫోన్ చేయి వీలు.
ఫస్ట్ బండి తీ నువ్వు.
తీయం.
ఆడుకోరు అట్లనే పక్కకు తీసుకో.
మా రోడ్ అన్న ఇది, మా
ఇంట్లో పోయి ఆడు. మా రోడ్డు.
మేము కూడా, మేము మా రోడే. మేము
ఈడనే ఉంటాం మేము కూడా.
ఏడా?
మేము కూడా ఈడనే మరి నువ్వు ఆడుకో ఇంట్లో పోయి.
ఆడ ఆడుకోపోయి ఆడ
మేము ఎందుకు ఆడుకుంటాం?
నువ్వు ఇంట్లో పోయి ఆడుకో.
పిల్లలు కాబట్టి ఇంట్లో ఆడుకోవాలా?
ఆడుకోం మేము, మా ఇష్టం, ఏడన్నా
ఆడుకోవాలా?
సరే మా ఇష్టం, మేము కూడా
చెప్పాల్సిన అవసరం లేదు నాకు,
కట్టి ఇన్నే కొడతాం.
నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి.
ఈయన కొడతాం, కట్టి ఈయన కొడతాం.
పోయి మీ ఇంటికాడ కొట్టుకో.
మా ఇల్లు ఈయన.
పిలుచుకోపోను.
ఏంది?
మేము ఇట్లనే కొడతాం కట్టు.
నేను కూడా పడేస్తా.
ఎందుకు పడేస్తావు?
పడేస్తావు? ఎందుకు పడేస్తావు?
ఎందుకు పడేస్తావు?
ఎందుకు పడేస్తావు? ఆగు.
ఎందుకు పడేస్తావు?
తీయం, ఈయన ఉంటాం.
బండి తీ అన్నా కదా.
తీయం, ఈయన ఉంటాం. తీయం, ఈయన ఉంటాం.
ఎవరు పిలుచుకుంటావు?
ఈ మ- రోడ్ పైన కట్టుకొట్టినాం కాబట్టి మీరు రోడ్ పైన ఆడుతారు ఇంకా. ఆ, ఈయన ఉంటాం.
వేస్ట్ గీస్ట్ చెప్తున్నా.
వేస్ట్ బండి జరుగుతుంది.
ఆ, వేస్ట్ బండి. సరే మీరు పోరా.
ఏంది?
ఇష్టం చేయలేసుకోక చూసుకున్నా కోరి మళ్ళా.
ఏంది నువ్వు చెప్తే పోవాలి ఇంటికి?
ఎట్లా మాట్లాడాలో తెలియదా?
మీ చెల్లి అనుకుంటున్నావా నువ్వు?
చెల్ల కాదు, నేనేమో చిన్న పిల్లలు కాబట్టి ఇంట్లో పోయి ఆడుకోవాలంటున్నా.
ఓ, నా ఇష్టం, నేను ఏడన్నా ఆడుకుంటాను, చెప్పాల్సిన అవసరం లేదు నాకు. ఏంది?
ఒక ఈయన ఉంటాం. మేము ఇక్కడనే ఉంటాం, మీరు ఏం చేసుకుంటారు?
ఇంత పెద్ద మనిషి లేకున్నావు, అటు వాళ్ళకి చెప్పకుండా నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఉంటాం మేము.
జస్ట్ ఆడపిల్లలు కాబట్టి వదిలేస్తున్నాం మేము అంతే. చిన్న పిల్లలు కాబట్టి చిన్న పిల్లలు కాబట్టి వదిలేస్తున్నాం.
బండి దిగి ఫస్ట్ ఇదంతా వేసి.
ఏమంటున్నావు? ఎవరిని ఏమంటున్నావు?
ఏయ్, ఏయ్, తరుణన్న ఫోన్ చేయి. ఇప్పుడు దాకా
పిలుచుకురా పో, ఎవరినైనా పిలుచుకో, పిలుపో. ఏ తరుణన్నా? పోరా తరుణన్నా, పిలుచుకురా పో.
పిలుస్తావు అయితే కూడా బాగా.
పిలుచుకురా పో.
ఏందో వేసుకొని వచ్చింది బండి, తొక్కల బండి.
తొక్కలా బండి అది.
ఆ, తొక్కల బండి.
తొక్కల బండి. తొక్కల బండి ముట్టుకున్నావా ఇప్పుడు?
వచ్చి
మధ్యాహ్నం ఆపుతాం.
ఫస్ట్ అయితే నువ్వు ముట్టుకున్నావా లేదా బండి?
అవసరం లేదు.
నువ్వు కాదు, నువ్వు ముట్టుకున్నావు ఫస్ట్ అంతే అది.
జరుగు. ఫస్ట్ బండి తీసా దిగారా మీరు?
పిలుస్తాను అన్నని పిలుపో.
పిలుస్తా ఆగు.
ఫోన్ చేయమలా?
నువ్వు పిలిస్తే నువ్వు చెప్తే నేను చెయ్యాలా? నువ్వు చెప్తే నేను చెయ్యాలా?
చేయమలా? ఎన్నో ఉంటాం, ఏమని చేసుకో, ఏమని చేసుకో.
నువ్వు చెప్పాలా?
మరి నువ్వు ఆడద్దంటే నేను ఆడద్దా?
ఆడొద్దు. చిన్న పిల్లలు
నువ్వు తీయు బండి.
తీయము.
మరి నువ్వు కూడా ఆడతాము, నూకుతాము బండి.
నువ్వు బండి అయితే నువ్వు, మేము కూడా నువ్వు.
జరుగు. బండి తీసుకో.
అవన్నీ కాదు, జరుగు జరుగు.
జరుగు.
ఏంది?
పోతారా పోరా?
పోమన్నా.
మీ రోడ్డా?
మా రోడ్డు.
జరగానా?
ఏయ్, ఏంది? ముట్టుకుంటున్నావు ఏంది?
ఎవరి మీద చేయలేస్తున్నావు?
ఏంది?
చేయలు.
మరి ఆయన ఎందుకు వేస్తున్నా పైన?
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
తెలుసుకోరు మీరు.
మా అన్న వాళ్ళ
పిలుసుకుందాం ఆగు.
ఆ, ఎంత పెద్ద తోపులు
బాగా ఓవరాక్షన్ చేస్తారు వచ్చి ఈడ.
హలో అన్న, హలో తరుణన్న, ఇది ఎవరు వచ్చి ఏడిపిస్తున్నారు అన్న, మీరు అన్ని ఎవరిని పిలుచుకుంటావు పిలుచుకో అది ఇది అని అంట- మాట్లాడుతుండు.
ఆగు, వస్తు ఆగు, బాగా అవుతుంది కదా.
భయమా మన పిలిస్తే విలువని.
సరే ఆగు. ఈ బండి
ఎవరి మీద చేస్తున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు?
చేయలే ఇస్తానా మేము ఎందుకు వేసిండా నేను
ఆమె చేయందుకు వేసిర్రు మన?
ఏయ్, నువ్వెందుకు వేసినావు మళ్ళా?
చెయ్యేస్తారా అన్న?
ఆపినా, ఆపినా,
ఆయన చేసిండు. ఆయన నూకలే కళ్ళు ఎడబెట్టుకున్నావు.
మేము నూకినాం, నేను కొట్టలేము మేము ఇలాగా.
నూకుతాడు ఆయన ఏమన్నా నా ఇష్టం, నా రోడ్ నా ఇష్టం, నేను కూడా ఈయనే ఆడుతున్నా.
మీరు లోపల పోయి ఆడుకోర్రి. మా రోడ్ మా ఇష్టం, మేము ఇట్లనే
ఇట్లనే కొడతాం.
నువ్వు కూడా ఈయనే ఆడుతున్నావు.
నువ్వు నొక్కుతావు.
సరే, మీ అన్నలు రాని చూసుకో.
నూకుతా నేను.
ఆ తొక్కల బండి వేసుకొని ఫోన్ చేస్తున్నావు.
పల్సర్ అంట.
మీ అన్న వాళ్ళు చూస్తా ఏ బండి మీద వస్తారు.
ఆ చూడు
చూడు, మాదేం అల్తు పాల్తు కాదు, మీ దొక్కల బండి లాగా సోగొట్టం మేము. మీ చెల్లెలు అయితే ఇట్లనే చేస్తావా?
చేస్తారు.
చెల్లె అన్న చూడండి, ఇదో ఇలా ఆడుకుందామని అది తీసి ఆడుతున్నాము. వచ్చి నుంచి కట్టు కట్టుకుంటూ పోతుంది రెండు మూడు సార్లు.
ఎవర్రా నువ్వు?
ఏమైంది బ్రో?
నువ్వు డక్కా కొట్టకు, నువ్వు డక్కా కొట్టకు, వాళ్ళ మీద ఎందుకు కొడుతున్నావు?
ఏమైంది బ్రో?
వాళ్ళ దగ్గరికి ఎందుకు పోయినావు నువ్వు?
పోతారు, కట్టు కొట్టినా బ్రో.
ఎందుకు కొట్టినావు?
కొడతారు.
ఆడ ఉందిగా రోడ్డు నీకు.
ఏడా పక్కన బ్రో, ఆమె తాకిందా?
ఆడుకుంటున్నా.
తాకిందా? తాకిందా? తాకిందా?
తాకితే ఏంది బ్రో?
నేనేమా నేనేమా ఏమన్నా అడిగా?
చెప్పు బ్రో, ఏమైంది?
నేనేమన్నా ఆమెను అడుగు.
ఏమన్నావు? ఏమన్నా
కట్టు కొడితే తాకితే, కట్టు కొడితే తాకితే ఇంట్లో పోయి ఆడుకో, నీకు తాకితే ప్రాబ్లం ఉంటే అన్న.
అవు బ్రో, బయట ఆడుతున్నారు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు?
తాకిందా?
రోడ్డు ఉంది కదా బయట.
తాకిందా?
ఆ, తాకలే. తాకితే ఏం చేస్తావు? తాకితే ఏం చేస్తావు?
మమ్మల్ని కొట్టింది బ్రో.
తాకితే ఏం చేస్తావు?
ఈయన నూకుతుండు చెయ్యేసి.
మమ్మల్ని ఏ, నువ్వు మాట్లాడకు, మళ్ళా.
కొడతారు. కొడతారు, కొడతారు, కొడతారు బ్రో.
మీద మీద
ఎందుకు వస్తారు మీరు?
ఆ మీద మీద వస్తుంది అన్నాడు.
ఒక నిమిషం. మరి మీరు ఎందుకు అంత పూర్వం మీకు పోతారా మళ్ళా?
పూర్వం మీద కాదు, మళ్ళీ వీళ్ళ మీదకి ఎందుకు వస్తారు మళ్ళా?
అరే,
ఆ, మళ్ళీ చెయ్యేసిన ఇట్లా.
ఏమంటారు? మరి కొట్టినా వాళ్ళు కూడా.
అదే నేను కూడా చెయ్యేసిన ఇట్లా.
మేము కూడా చేస్తాం మళ్ళీ.
మళ్ళీ ఎందుకు కొట్టాలి వాళ్ళు? ఓ ఇడికెళ్ళి, ఓ ఇడికెళ్ళి గమన ఓరి బ్రో, బండి
ఎందుకు వేస్తారు?
అరే ఇడికెళ్ళి ఓరి బ్రో, గలీజ్ ఉంటా కాలనీలో, గలీజ్ ఉంటది.
పోము, ఈడనే ఉంటాం. ఈడనే ఉంటాం.
చేసాం.
ఆ, ఈడనే ఉంటాం.
చేసాం.
మీ ఇల్లు కాదు, మీ రోడ్డు కాదు ఇది.
ఆ, మీ రోడ్డు కాదు ఇది.
మేము చేసాం
గమ్మన చిన్న పిల్లలు భయ్ ఆడుకుంటారు, నీకెందుకు?
మేము కట్టు కొడితే తాకితే మీరు.
తాకితే ఏం చేస్తావు?
తాకలే కదా ఇప్పుడు అయితే
కొట్టింది మరి.
ఆ, చూపెట్టు.
తాకిందంటుందిగా.
ఏడ తాకింది?
ఏమైతే చూపిస్తాం మేము.
ఏం చూపిస్తావు?
హాస్పిటల్.
హాస్పిటల్.
ఇక్కడ చెంప మీద కొట్టింది మళ్ళీ, ఎర్ర ఎర్రగైంది చూడిగో. ఏం ఎర్రగైంది?
ఇగో ఈడ ఎర్రగైంది ఇగో.
అవురా, మిమ్మల్ని ఎందుకు వస్తున్నావు వాళ్ళ దగ్గరికి?
ఎవరు పోలే, వాళ్ళు నన్ను కొట్టింది మళ్ళా చెంప మీద.
ఓవర్ చేస్తున్నావు.
సరే సరే.
ఎందుకు ఓవర్
దేవి,
మీరు ఓవర్ చేస్తారు తాకముందుకే తాకిందని.
ఆ,
అరే అంత పెద్ద రోడ్డు పెట్టుకొని మళ్ళీ ఈడికెళ్ళి ఓడైందా? నీకు అర్థం కాదు నాకు.
మళ్ళీ ఇంత పెద్ద రోడ్డు ఉన్నప్పుడు అటు సైడ్
అరే తాకుతుంది ఓ తాకదు, నెక్స్ట్ విషయం. ఎవరికన్నా తాకుతా తాకదు, నీకు ఎందుకు?
ఇప్పుడు అయితే తాకలే కదా, తాకలే కదా.
తాగొచ్చినట్టు నేను
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా.
తాగితే ఏం చేస్తావా? తాగితే ఏం చేస్తావు?
వేసాం.
ఆ? పోనీ ఈడికెళ్ళి సరే, పోనీ.
వాళ్ళు మమ్మల్ని కొట్టలే.
సరే భయ్, అయిపోయింది కదా, గమ్మున
మమ్మల్ని కొట్టలే.
పోము ఈడైతే పోము ఇప్పుడైతే వాళ్ళే పోవాలి, మేము ఎందుకు పోతాం?
కింద బయట గేట్ బయట సెకండ్ గేట్.
ఫోన్ చేయి, రమ్మని చెప్పు, వీడికి రమ్మని చెప్పు.
పిలిపించుకో.
ఆ, పిలిపించుకో.
ఆ, రా జల్దీ రా.
ఈ తమాషాలు మాట్లాడక
వీళ్ళు ఓవర్ మాట్లాడే
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
మాట్లాడకూడదు తమాషాలు, అర్థమవుతుందా?
వచ్చి బిల్డప్ చేసుకుంటా
పోలీస్ కంప్లైంట్ ఇస్తా ఓవర్ చేసి.
అలా గమ్మున గేమ్ ఆడుకుంటారు వచ్చి వాళ్ళ దగ్గర పోయి కట్టు కొట్టుకుంటూ పోయిరా అంటే ఆమె ఫోన్ చేసి నేను ఇప్పుడు దాకా నీడున్నా ఫోన్ చేసి అన్న దా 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 అంటది.
వీళ్ళేనా పిలిపించు? ఇంతేనా వీళ్ళది?
ఏమింతేనా?
ఇంతేనా వీళ్ళతోటి? అంతేనా? ఏం కాదు వీళ్ళతోటి. ఇంత కూడా ఏం కాదు వీళ్ళతో.
ఏం కాదు కాదు మళ్ళీ మేము చేస్తే అలాగ ఉంటది
చేరి.
బ్రో. మీలాగా మేము తెగిస్తే గలీజ్ ఉంటది మళ్ళీ, అర్థమైందా?
బండి మీద చేయలేదు.
వదిలేసా దేవి
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు? ఏంటో
మీరు ఏడుంటారు భయ్యా?
ఆమె నొక్కింది, కొట్టింది.
మేము ఏడుంటే మీకేందన్నా? మంచిగా మొత్తం ఎర్రగా అయిపోయింది, కొట్టింది ఇప్పుడు.
ఏ జర ఓవర్ చేసేస్తారు వీళ్ళు.
సరే సరే,
నాకు తెలియదు ఇప్పుడు.
గమ్మున వెళ్ళిపోరు.
ఓ, మేము ఈడనే ఉంటాం ఇప్పుడు. ఏం చేస్తారు మేము చూస్తాం ఇప్పుడు.
కొట్టి ఇప్పుడు ఆమె చేసాను, కొట్టి కొట్టలే కొట్టలే కొట్టిందిగా.
ఏమంటే కొట్టింది? ఏమైంది అసలు? ఎందుకు ఎందుకు కొట్టింది నేను?
ఇప్పుడు ఆమె కట్టు కొట్టింది అంటుంది, కట్టు కొట్టింది అంటే కట్టు కొట్టింది ఆకాలి కదా.
ఇట్లా నూకుతుండు నన్ను ఆయనే.
ఎవరు?
మరి
చేతులు ఎట్లా వేస్తారా?
ఎందుకు కొడతారు? ఎందుకు
చేతులు ఎట్లా వేస్తావు? చేతులు ఎట్లా వేస్తావు?
ఎందుకు చేస్తున్నావు?
చెప్పనా?
అరే కొట్టు అరే నువ్వు ఉన్నా బిడ్డ పిల్ల అంతా రాబోయ్, అవసరమారా నీకు?
బిడ్డ పిల్ల అంతా కాదు, ఏదంతా కాదు, అయితే చేయరు లేకపోతే కాదు.
ఏం చేయనీకి వచ్చింది?
కాదు, ఏడుంటారు మీరు? ఏడుంటారు? ఏ బస్సు? బస్సు మీద అయితే ఎగురుతారా?
ఆ, ఎగురుతాం, ఎగురుతాం.
బస్సు మీద అయితే ఎగురుతారా? మనం మేము ఎగరాలా?
పురుషుడు ఊరు ఊరు గుర్తు పట్టాలే, బస్తీ బస్తీ గలీ గలీ ముందు రావా.
ఆ? అన్న పంపి అన్న, అలా గలీజ్గా కాలనీలో అంతా గలీజ్ అయిపోతా, పంపించేసి.
ఎట్లా వచ్చారు అట్లా ఊరు. తమ్ముడు చేయకుండా మాట్లాడి నేను ఒక మాట, మీరు ఎట్లా వచ్చారు అట్లనే ఊరు తెచ్చా అంతే.
ఆ, ఎట్లా వచ్చారు అట్లనా అన్న? వీళ్ళతో ఏం కాదన్న చెప్తున్నా.
అస్సలు ఇంత
ఆ, ఏం కాదు.
మీతోనేం కాదు.
అర్థమైందా? పోమని చెప్పేసి వీళ్ళకి అందరికి.
ఆడుకుంటున్నాము, ఆడుకుంటుంటే ఈ నుంచి వచ్చి అప్పటి నుండి.
ఇగో వీళ్ళంతా ఊరో తెలియదు. పోయినా వీళ్ళు ముగ్గురు ఎట్లా చూడాలి?
తాగిరా బాప్ ఏమంటా?
ఆ, తాగినట్టున్నా నాయనా, చూస్తేనే అర్థమవుతుంది.
నూకుతుండు నన్ను అప్పటి కొడుతూనే ఉన్నాడు నా పైన.
ఆమెకి ఏమైనా అయితే ఏం చేస్తారు చెప్పురే?
కాలే కదా బ్రో.
అరే అయితే కదా భయ్, కాలే కాలే. అప్పటి నుంచి ఇజ్జత్ తీస్తున్నా, మజాక్ చేస్తున్నావు, ఏంది నాకు అర్థమైతలేదు.
నిమిషం విను.
ఆ, ఏంది?
అత్త అత్త మమ్మల్ని వచ్చి అడగాలను తాక ముందుకు మీరు తిడుతుంటే
తాకితే ఏం చేస్తావు?
ఆడ వెనకాల ఉంటా నేను.
ఏడా?
ఈ వెనకాల.
ఆహా, ఏమన్నా అయిందా అని అడుగుతున్నావు అంటే అయ్యేదాకా నువ్వు చూస్తావా? ఎందుకు?
అయితే ఒకవేళ అయితే మేము చూపిస్తాం.
కాదురా భయ్, నీకు అర్థమైతలే, తెలివి లేదా నీకు? నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇగో ఈడ ఈ రోడ్ ఇది, నువ్వు ఆడుకోకుండా ఆమె కట్టుకోకుండా పోయేది ఎందుకు? నాకు అర్థం కాదు.
ఆకర్ష పడితే ఆడుతున్నాం మేము, పడితే ఆకర్ష అలా ఆడుతున్నాం మేము పడితే.
ఏంది? ఎందుకు పడతావు నువ్వు? ఎందుకు పడతావా? నువ్వు స్పీడ్ గా పోయి నువ్వు చేసినావు
అంటే మీరు వచ్చి మనం అబ్జెక్షన్ చేయాలి మమ్మల్ని.
నువ్వు ఎక్కడ ఉంటావు? ఎక్కడ ఉంటావు?
వీడు వెనకాల బస్సీలు ఉంటాడంట అక్క.
బస్ ఈయనతో వెళ్దాం పద.
ఆ, వెళ్దాం.
ఆ? ఏ ఇలా అంతా స్క్రాప్ అక్క ఇదంతా.
నువ్వు ఇక్కడ ఈ కాదు నువ్వు నిన్న ఈ చుట్టుపక్కల నిన్ను ఎక్కడా చూడలే. ఎక్కడ నుంచి వచ్చినావు?
మీరు మీరు ఇప్పుడు ఈ రోజు ఈవినింగ్ వచ్చినారు.
ఎక్కడ నుంచి? ఇక్కడ వచ్చినా అంటే
ఈవినింగ్ ఇప్పుడు
మేము ఎప్పుడు చూడలే మేడం.
నువ్వు అబద్ధాలు చెప్పకు.
మిమ్మల్ని ఎప్పుడు మేము చూడలే.
మేము డైలీ తిరుగుతాం.
అర్థమైందా? నీకేం అవసరం ఇక్కడ వచ్చి?
మీరు ఆడేటప్పుడే మేము తిరగాలని రూల్ లేదుగా.
నువ్వు ఎవడు పంపించిండు నిన్ను?
ఎవరు?
ఎవడు పంపించిండు నిన్ను?
ఎవరు పంపించాలి అవసరం
ఆడపిల్లలు ఏడిపించడానికి వచ్చేసినావా?
ఎవరు మేమెందుకు ఏడిపిస్తే ఆడపిల్లలు?
అలా ముఖాలు చూస్తేనే అర్థమవుతుంది.
వచ్చినావు?
తోలు తీసేస్తాను.
ఎవరు మేము ఏడిపిస్తామా?
కట్టుకుంటే ఎందుకు వచ్చినావు?
ఆమె ఆమె తాకిందా?
మీ రోడ్ ఎక్కడ?
ఏ? ఇది మొత్తం రోడ్ కదా, రోడ్ డైమెన్షన్స్.
రోడ్ అదే. ఇటు ఇది ఫుట్ పాత్, నీ పోయేవే అది. నువ్వు ఇటు నుంచి ఎట్లా పోతావు?
ఆడ ఫుట్ పాత్ మనకి క్లియర్ గా.
మరి అట్లకేం చేస్తే ఏమంటారు? రోడే అంటారు కదా.
కొంచెం కామన్ సెన్స్ ఉందా?
ఉంది కాబట్టి అంత మాట్లాడుతున్నా.
కామన్ సెన్స్ ఉందా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
Common sense ఉన్నప్పుడు నువ్వు అటు నుంచి పోవాలి, ఇటు నుంచి కాదు. పిల్లలు మీ నుంచి కాదు పోయేది.
తాకుతే అన్న నేను తాకితే
వాళ్ళకేమైనా అయితే ఏం చేస్తావు బ్రో? ఒక మాట చెప్పు. అయితే ఏం చేస్తావు?
అయినప్పుడు చూద్దాం అయినప్పుడు తీసుకోవద్దాం చెప్పి హాస్పిటల్కి మేము.
అదంతా ప్లేస్ ఉన్నాక నువ్వు ఇక్కడ నుంచి ఎందుకు పోతావు?
ఆమె ఏడుస్తుంది, ఆమె ఉట్టి ఏమన్నా అంటేనే ఏడుస్తుంది. ఆమె చిన్న దెబ్బ తాకితే ఏడుస్తుంది. ఆ? అది పయ్యా పయ్యా గియ్యా ఏమన్నా తాకితే ఏం చేస్తావు చెప్పు, ఒక మాట చెప్పు.
తాకలే కదా, తాకితే అప్పుడు
ఆ?
ఏం చేయాలి?
ఏం చేయాలంటే ఏంది బ్రో? ఓ అన్న బండి తీసుకుని ఇటుకెళ్ళి వెళ్ళిపో నువ్వు, మళ్ళా పోమంటారు వీళ్ళు.
నువ్వు నువ్వు ఆ పిల్లని ఎందుకు టచ్ చేసినావు?
నాకు ఎందుకు కొట్టిరు మరి?
ఎవరు కొట్టిరు?
టచ్ చేసినందుకు కొట్టిరు.
ఫస్ట్ ఎవరు ముట్టుకున్నారు?
నేను టచ్ చేసిన.
సిగ్గుందా నీకేమన్నా?
మనకు ఎందుకు కొట్టింది?
ఆ? ఎందుకు ఎందుకు ముట్టుకున్నావు?
తను నా ప్రాణం. తన్ని మీరు కొట్టడం కాదురా, తన కంట్లో నలక పడ్డా.
నాకు ఎందుకు కొట్టింది?
తెలివి లేదా నీకు? నీకు ఇంట్లో అక్క చెల్లెలు లేరా?
లేరు.
ఆ, ఆడపిల్లల్ని ముట్టుకోవద్దని చెప్పాలా నీకు?
తెగించిన వాళ్ళు ఎట్లుంటారా అక్క? అవన్నీ వదిలేసేదా?
చెప్పలేదా ఇంట్లో? చదువు సంస్కారం నేర్పిలే
అవు మళ్ళీ ఏంది బ్రో మీకు ఇంత ఇజ్జత్ తీసుకుంటే?
అంటే అది వేరే విధంగా పోతుంది.
బ్రో ఇక గలీజ్ అయిపోతే చెప్తున్నా. గో బ్రో, ఇటుకెళ్ళి గమ్మున వెళ్ళిపోరా, అయిపోయింది.
బ్రో.
గో చిన్న పిల్లలు వాళ్ళు ఆడుకుంటారు.
తాకి ఉంటే వెళ్ళిపోతుండే.
నువ్వే షో చేసుకుంటూ వచ్చి
ఏం తాకండి, మీరు అట్లా అంటే ఎట్లా?
షోగి అన్నకు పడితే పచ్చలు పడితే అర్థమైంది. ఆ షోగి అన్నకు ఏంది? ఏందా ఏమన్నా అయితే ఏంది మళ్ళా? ఆ? ఏమన్నా
అన్నా ప్లీజ్.
ఆమె ఏడుస్తుంది.
ఒక మాట ఇప్పుడు నేను మీకు పోతున్నా ఎట్లా నేను?
బ్రో, ఆమె చిన్న పిల్ల బ్రో, ఏడుస్తుంది ఆమె.
ఏడుస్తుంది ఏడుస్తుంది.
అక్క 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 అక్క. ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే. నేనే నేనే ఉట్టిగా నేనే.
ఇలాంటి వాళ్ళని
నేనే
ఏ ప్రాంక్ ప్రాంక్ చేసినాం.
ఎవరు ప్రాంక్?
నేనే
మనమే మనమే చేసినాం.
ఏమైనా బుద్ధి ఉందా తరుణ్ అసలు?
అక్క మొన్న నా మీద అట్లా చేసిరా అని చెప్పి చేసిన అక్క. ఏ Sonam, ఏ కరా కరా.
ఒక్కొక్కరు చూడు ఎట్లున్నారు ఇలాంటి వాళ్ళని
కెమెరా కెమెరా ఆడ పెట్టిన Sonam పాపం ఏడుస్తుంది ఈమె. అయ్యా అయ్యా మొత్తం మనోలే అక్క, ఉట్టిగా ఈమె మీద చూద్దామని చెప్పి చేసిన. అట్లా ఏడుస్తావా?
ఏడిపిస్తున్నావు తరుణ్ నువ్వు?
అయ్యా సారీ సారీ. అయ్యా మన ఈమె కొట్టినప్పుడు లేదా అక్క ఎట్లా కొట్టింది? బుగ్గలతో బట్ట బట్ట కొట్టలే.
కొట్టలే మీరు మళ్ళా.
పోనీ పోనీ ఏడు అక్క ఏడు అక్క.
సరే పోనీ ఏదో ఉట్టిగా ఉట్టే చేసినలే సారీ.
ఇంత అంటే మామూలుగా
ఈమె ముందే ఏడుస్తుంది. అయ్యా బాయ్ మీరు అంతా గలీదే చేసేసారు. అయ్యా
అంతగానో ఏడుస్తావు అనుకున్నా, కొంచెం లైట్ గా
లైట్ గా ఏడుస్తు.
అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నా.
ఇంకా అక్క వచ్చినప్పటి నుంచి ఇంకెక్కువ ఏడ్చింది ఈమె. వీళ్ళంతా మనోళ్ళే కాదు. సో ఏం లేదు, ఒక చిన్న రివెంజ్ తీసుకోవాలని చెప్పేసి మేమైతే ప్లాన్ చేసినాం. మీ రివెంజ్
కొట్టిర్రు మరి ఇద్దరు అక్క చెల్లెలు అందరిని కొట్టేసి.
మీకు తగ్గట్టు మాకు రివెంజ్ ఉండాలని చెప్పి మేము కూడా ఇట్లా చేసుకున్నాము. ఏయ్, కరా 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 ఎందుకు? సరే కరా కెమెరా కాడికి పోయి చెప్తాం ఇక్కడ.
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర బస్సెక్కి మళ్ళీ.
సో ఫైనల్ గా అయితే ఆ, వచ్చేసారు అందరు ఇక్కడ వచ్చేసారు. ఓ ఈడ కెమెరా పెట్టినా నేను, కనబడుతుందా? సో సారీ.
ఆ ఫోన్ వలగపోతే నువ్వు ఫోన్ వలగపోతే
ఏడ వలుగుతుంది? ఏం వలగదు, ఏం వలగదు, నాది వలగొడుతుందట. సో అది నాదే, అది కూడా ఇంకోటి. ఆ, సో ఇది రివెంజ్ కోసం నేను ప్లాన్ చేసిన అక్క, సారీ ఏం లేదు, రివెంజ్ కోసమే ప్లాన్ చేసిన.
మీరు మమ్మల్ని కొట్టలే?
మాకు కొట్టినప్పుడు లేదా మళ్ళా?
కొట్టిన వాతలు ఇంకా ఉన్నాయి నాకు.
ఏం కాదు, వాతనే వాతనే అది రీజ్ రివెంజ్ ఇది. సో గైస్ ఆ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోరి. నిజం చెప్తున్నా, నన్ను తిట్టుకోకూరి, మళ్ళీ మా వాళ్ళకు కూడా తిట్టుకోకూరి. ఏ వద్దు, వద్దు.
ఓకే ఓకే
యాక్టింగ్ చేస్తుంది సో అదనమాట. సో చలో వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోరి. నెక్స్ట్ టైం వీడియో చేయాలి కామెంట్.
బాయ్.